అందరికీ నమస్కారం. కళ్యాణం చూతము రారండిలో భాగంగా ఈరోజు బాసికాన్ని గురించి తెలుసుకుందాం. వధూవరుల నుదుటిపై అలంకరించే ఆభరణానికే బాసికం అని పేరు. సాధారణంగా ఇది త్రిభుజాకారంలో ఉంటుంది. ఇటీవల అర్ధచంద్రాకారంలో, చతురస్రాకారంలో, ఇంకా వేరే వేరే డిజైన్లో కూడా దొరుకుతున్నాయి. బాసికాన్ని ఎలా తయారు చేస్తారంటే పూర్వకాలం అయితే బియ్యపు గింజల కూర్పుతో కానీ, లేదా ముత్యాలతో కానీ, లేదా పూలతో కానీ రూపొందిస్తారు. అయితే బంగారంతో చేసిన బాసికాలను కూడా వాడచ్చు. అవి ఎప్పటికప్పుడు పాలతో శుద్ధి చేసి వినియోగించడం కూడా ఆచరణలో ఉంది. అవి పురోహితుల వారే తీసుకొస్తారు బంగారపు అయితే. ఈ బాసికాలని వధూవరుల నుదుటిన కట్టే ముందర వాటికి పూజాధికాలన్నీ ముగిస్తారు అన్నమాట. పూజలు అవి చేసి ఆ తర్వాతే ముందుగా వధువుకు కట్టి తర్వాత వరునికి కడతారు. ఇది వధూవరుల యొక్క పవిత్రతను, శుభప్రదతను మరియు వివాహానికి వారి సంసిద్ధతను కూడా సూచిస్తుంది. ఈ బాసికం నుదుటిపై కట్టడం వలన వివాహంలో వచ్చే ప్రతికూల శక్తులు, కష్టాలు మరియు ఇతరుల దృష్టి నుంచి కూడా, అంటే దృష్టి దిష్టి చూపు అంటారు చూడండి, వాటి నుంచి కూడా కాపాడుతుంది. అంతేకాకుండా వివాహంలో ఉన్నతమైన శక్తుల నుండి, అంటే దైవ శక్తుల నుండి కూడా వధూవరులకు ఆశీర్వాదం లభిస్తుందని ఒక నమ్మకం. బాసికం వధూవరులకు వివాహంలో ధైర్యాన్ని, ఆలంబనను కూడా అందిస్తుంది. సనాతన భారతీయ సంస్కృతి సంప్రదాయంలో అనుసరించిన కొన్ని పద్ధతులు ఆచారంగా మారిపోయాయి. హిందూ వివాహ పద్ధతిలో వధూవరులకు బాసికం కట్టడం వెనుక ఎన్నో ఆధ్యాత్మిక శాస్త్రీయ కారణాలున్నాయి. అవేంటో తెలుసుకుందాం. మన మానవ శరీరంలో మొత్తం డెబ్భై రెండు వేల నాడులు ఉంటాయి. అందులో మళ్ళీ పద్నాలుగు నాడులు ఎంతో ముఖ్యమైనవి. ఈ నాడుల వల్లనే శరీరం ఎప్పుడూ ఉత్తేజంగా, ఉల్లాసంగా ఉంటుంది. మళ్ళీ ఈ పద్నాలుగు నాడుల్లో ఇడ, పింగళ, సుషుమ్న అనే నడి అనేవి ఇంకా ముఖ్యమైనవి. ఈ సుషుమ్నా నాడికి కుడి పక్కన సూర్యనాడి, ఎడమ ప్రక్కన చంద్రనాడి ఉంటాయి. ఈ రెండు నాడులను, అంటే ఈ సూర్యనాడి, చంద్రనాడి నుదుటి భాగంలో కలుసుకుంటాయి. ఈ నాడుల కలయిక ఎట్లా ఉంటుందంటే ఒక అర్ధచంద్రాకారంలో ఉంటుంది. బహుశా దీన్ని సూచించడానికేనేమో నుదుటిన అర్ధచంద్రాకారంగా ఉండే కళ్యాణం బొట్టు పెడతారు. ఈ అర్ధచంద్రాకారంలో ఉన్న భాగాన్ని వేదకాలంలో ఋషులు దివ్యచక్షువు అని పిలిచేవారు. అంటే జ్ఞాననేత్రం అన్నమాట. అంతేకాకుండా నుదుట భాగాన బ్రహ్మ కొలువు ఉంటాడని నమ్ముతారు. మరి అలాంటి భ్రూమధ్య స్థానంలో కొలువున్న బ్రహ్మ మానవుడి భవిష్యత్తుకు సంబంధించిన అన్ని విషయాలను ఇక్కడే పొందుపరుస్తాడని అంటారు. అటువంటప్పుడు ఎంతో పవిత్రమైన ఈ ప్రదేశంపై ఇతరుల దృష్టి సోకటం కూడా అంత మంచిది కాదు కదా. సాధారణంగా వివాహ సమయంలో వధూవరులను అందంగా అలంకరిస్తారు. వారి అలంకరణను చూసి పెళ్ళికొచ్చిన వాళ్ళందరూ కూడా ఎంతో ముగ్ధులవుతారు. ఎక్కువసేపు దృష్టి వాళ్ళపైనే కేంద్రీకరిస్తారు, మంచి కానీ చెడు కానీ. ఇటువంటి వాటి నుంచి రక్షణ పొందటానికే బ్రహ్మ కొలువు ఉన్న ఈ స్థానంలో బాసికాన్ని కడతారు. చూడండి, తల్లి తన బిడ్డని తదేకంగా చూసి మురిసిపోతుంది. అప్పుడు తల్లిని ఆహా అలా చూడవాకు, బిడ్డకి దిష్టి తగులుతుంది అని అంటారు పెద్దవాళ్ళు. అంటే తల్లి చూపు దిష్టి దిష్టిది కాదు కదా. అందుకే వచ్చిన బంధుమిత్రులు ఎవరైనా సరే ప్రేమతో చూసినా కూడా తదేకంగా చూడటం వల్ల ఏదన్నా కీడు సంభవిస్తుందేమో అన్నట్టుగా ఈ బాసికాన్ని కడతారు. ఇంకా చెప్పాలంటే వివాహానికి అత్యంత ముఖ్యమైనది ఇది సుముహూర్తం. సరిగ్గా ఈ సుముహూర్త సమయంలో వధువు కనుబొమ్మల మధ్య స్థానాన్ని, అంటే బొట్టు పెట్టుకునే స్థానాన్ని వరుడు చూడాలి. అలాగే వధువు కూడా వరుని కనుబొమ్మల మధ్య స్థానాన్ని చూడాలి. అయితే పెళ్లి సందట్లో ఈ విషయం ఎంతమందికి గుర్తుంటుంది చెప్పండి? అందుకే అలా ఒకరినొకరు కనుబొమ్మల మధ్య స్థానాన్ని చూడటానికి బాసికం కడతారు. ఎప్పుడైతే వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు చూసుకోగానే వారి వారి నుదుటి మీద బాసికం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఖచ్చితంగా దృష్టి దాని మీదకు వెళుతుంది. ఇది జీలకర్ర బెల్లం పెట్టుకునే సమయంలో జరిగేది. మరొక కారణం కూడా ఉందండి. వరుడు వధువు మెడలో మూడు ముళ్ళు వేసేటప్పుడు వారి దృష్టి అటు ఇటు పోకుండా ఒకరి కనుబొమ్మల మధ్య మరొకరు చూపు నిలపాలి. ఆ విధంగా చూపు అటు ఇటు పోకుండా ఉండటానికే ఈ బాసిక ధారణ కడతారు. వధూవరులిద్దరికీ కళ్యాణ తిలకం దిద్ది నుదిటిపై బాసికం కట్టినప్పుడే అసలైన పెళ్లి కళ ఉట్టిపడుతుందండి. పెళ్లికి వచ్చిన యువత యువకులు వధు వధూవరుల కంటే ఎక్కువగా అలంకరించుకొని ఇంకా అందంగా కనపడ్డప్పటికీ వారందరి మధ్య ఈమె పెళ్లి కూతురు, ఇతనే పెళ్లి కొడుకు అని తెలియజెప్పేది కూడా ఈ బాసికమే కాదంటారా? కనుక దృష్టి దోషాలు తొలగిపోవటానికి, కనుబొమ్మల మధ్య ఉండే ఆజ్ఞాచక్రానికి రక్షణకు, ఉత్తేజానికి బాసికాన్ని మొదట వధువుకు కట్టిస్తారు. సంతాన సౌభాగ్యం కోసం ఇమాం త్వా మింత్రమిధన్వస్సు పుత్రాగుం సుభగాం కృణు దశాస్యాం పుత్రనాదేహి పతిమేకాదశం కృధి సుభికే శిర ఆరురోహ శోభయంతి ముఖం మమ ముఖగుం హి మమ శోభయ భూయాగుం సంచ భగం కురు అని మంత్రం చదువుతూ దేవతలందరికీ అధిపతి అయిన ఇంద్రుణ్ణి ప్రార్థించి బాసికాన్ని నుదుటన అలా ధరింపజేస్తారు వాళ్ళిద్దరికి, వధూవరులకి. ఈ బాసికాన్ని సుభిక అని కూడా పిలుస్తారు, అంటే శుభాలను ఇచ్చేది అని. ఇంకా వధువు ఎడమ చేతికి కంకణం కడతారు. బృహత్సామ అనే మంత్రంతో వధువును రక్షించమని ఆ దేవేంద్రుణ్ణి ప్రార్థించి ఆశీర్వదిస్తారు. ఇదండి బాసిక ధారణ.